Shri Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ఇప్పటికీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. వారు 11 పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసినటువంటి మహామనిషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగే ఆధ్యాత్మికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురువు గారు, మామూలుగా మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలంటే, అంటే లక్ష్మీ స్థిర నివాసం చేయాలంటే మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు గురువుగారు?
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. సాధారణంగా లక్ష్మి అనేది నిత్య చంచల అని మనకు సాధారణంగా చెప్పుకోవడం జరిగింది. అంటే తను లక్ష్మీదేవి ఒక దగ్గర స్థిరంగా ఉండడం కాకుండా తను చంచలంగా వేర్వేరు ప్రదేశాలకు మారుతూ వేర్వేరు ప్రదేశాలను వెళ్తూ ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. మరి ఒకే దగ్గర స్థిరంగా ఎందుకు ఉండదు అంటే అక్కడ ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆమె ఉన్న దగ్గర ఆమెకు వ్యతిరేకంగా ఆమెకు నచ్చని విధంగా ఎవరైతే ప్రవర్తిస్తుంటారో అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీ నిత్య చంచల అని నిరంతరం మనం ఎక్కడైనా చెప్పుకోవడం కనిపిస్తూ ఉంది. మరి నిత్య చంచల కాకుండా స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే జ్యేష్ఠాదేవి ప్రవేశం లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి.
జ్యేష్ఠాదేవి లేకుండా చేయాలంటే మనం ఏం చేయాలి?
జ్యేష్ఠాదేవి లేకుండా ఉండాలంటే మన ఇంటిని మనము చాలా శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఇంట్లో బూజు లాంటివి లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా కాళ్ళ చెప్పులు ఇంట్లో తెచ్చి వదిలేసేయడం, కాళ్ళ షూ తీసుకొచ్చి ఇంట్లో తెచ్చి వదిలేయడం అనేది చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా జ్యేష్ఠాదేవి ప్రభావం అనేది అక్కడ వస్తూ ఉంటుంది, ప్రవేశిస్తూ ఉంది.
ప్రవేశిస్తుంది అన్నట్టు చెప్పుల ద్వారా.
అదేవిధంగా ఇంట్లో అరుపులు, సౌండ్, లేకుంటే డోర్లు పెద్దగా సౌండ్ చేసే విధంగా డోర్లు తెరవడం కానీ డోర్లు క్లోజ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు లక్ష్మీదేవి భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం సమయంలో నిద్రించే వాళ్ళు ఉంటూ ఉంటారు. సాయంత్రం సమయంలో నిద్రించే వాళ్ళు ఉన్నప్పుడు అక్కడి నుంచి జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అంటే జ్యేష్ఠాదేవి అక్కడ బయట ఎక్కడో కనపడుతుంది, రాబోతుంది అన్నప్పుడే లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడు మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. అంటే ఇక లక్ష్మీదేవి కన్నా జ్యేష్ఠాదేవి చాలా బలంగా కనిపిస్తూ ఉంటుంది.
అంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలంటే ముందు జ్యేష్ఠాదేవిని పంపించాలి.
అంటే జ్యేష్ఠాదేవిని ప్రవేశం లేకుండా చేయాలి. ప్రవేశం లేకుండా చేయాలంటే అవన్నీ ఎవరు ఆపలేరు. ఆమెకి ఇష్టం లేని పనులు ఇక్కడ చేయాలి. జ్యేష్ఠాదేవికి ఇష్టమైన పనులు అంటే ఇంట్లో చెప్పులు వదలడం, ఇంట్లో సౌండ్తో అరుస్తూ ఉండడం, లేదంటే ఇంట్లో గొడవలు చేసుకుంటూ ఉండడం, లేకుంటే చేతులు కడుక్కోకుండా అన్నం తినడము, లేకుంటే స్నానం చేయకుండానే వంట చేయడము, ఇల్లు ఉడ్చకుండా వంట చేసుకోవడము, దీంతోపాటుగా శుభ్రత లేకుండా సింకుల నుండి అన్ని గిన్నెలు వాష్ చేసుకోకుండా అక్కడే పెట్టుకుంటూ ఉంటున్నారు. అలాంటివన్నీ చేసుకుంటూ ఉండడము, పిల్లలు స్నానం చేయకుండా తినే అలవాట్లు కొంతమంది ఉంటుంటాయి. ఇలాంటివన్నీ ఎవరికైతే ఉంటుంటాయో వారికి జ్యేష్ఠాదేవి ప్రవేశం అనేది తొందరగా వస్తుంది. జ్యేష్ఠాదేవి అక్కడ రూపం కనిపిస్తుందంటే లక్ష్మీదేవి ఇక్కడ నుంచి ఆల్రెడీ వెళ్ళిపోతుంది. మరొక అంశం ఏంటంటే చాలామంది డబ్బులు తెచ్చేసేసి మంచం మీద కూర్చొని డబ్బులు లెక్కబెట్టడం, మంచం మీద డబ్బులు పెట్టుకోవడం చాలామంది కనిపిస్తుంది.
కొందరైతే మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు గురువు.
మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అంటే ఈ కార్యక్రమాలు ఎవరైతే చేస్తుంటారో ఆ చేసే విధానంలో జ్యేష్ఠాదేవికి ఆహ్వానం పలకడము. మనం ఒక వ్యక్తికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికితే గొప్పవారిని ఎలా ఆహ్వానిస్తామో, కొన్ని చేయకూడని పనులు చేయడం వలన జ్యేష్ఠాదేవికి ఆహ్వానం పలికినట్టు. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి మన దగ్గరికి ఇంట్లోకి ప్రవేశిస్తుందో లక్ష్మీదేవి ఇంట్లో లేకుండా వెళ్ళిపోతుంది. మరి లక్ష్మీదేవి అంటే మా ఇంట్లో డబ్బులు బాగా ఉన్నాయి స్థిరంగా, కానీ మా ఇంట్లో మేము అన్నీ పాటించట్లేదు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లే కదా అని కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అట్లనే చెప్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహము అంటే నీవు తీసుకునే తిండి నీకు జీర్ణమైపోవాలి, నీవు పడుకుంటే నిద్ర తొందరగా రావాలి, అనారోగ్యం లేకుండా ఉండాలి, ఇంట్లో కుటుంబ కలహాలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి, ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, మనకు ధర్మాన్ని పాటిస్తూ జీవించాలి. ఇది ఎవరైతే పాటిస్తుంటారో అది లక్ష్మీ కటాక్షంగా ఉన్నట్లు. అట్లా నీ బాగా డబ్బు ఉంది కదా వీళ్ళకు లక్ష్మీ కటాక్షం ఉంది అనుకోవడానికి లేదు. లక్ష్మీ కటాక్షము అంటే అన్ని రకాలుగా సంతృప్తికరంగా జీవనం, ప్రశాంతమైన కుటుంబంతో జీవించినప్పుడు, ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు మాత్రం అది లక్ష్మీ కటాక్షం. కానీ చాలామంది అనుకుంటారు నేను ప్రశాంతంగానే ఉన్నాను, నాకు డబ్బులు లేవు, కానీ నాకు లక్ష్మీ కటాక్షం లేదు అనుకుంటారు. లక్ష్మీ కటాక్షం ఉండడము అంటే బాగా డబ్బులు ఉండాలని కూడా లేదు. మనకి ఈరోజు 10 రూపాయలు అవసరం ఉందంటే 10 రూపాయలు ఆ రకంగా ఆ టైంకు అక్కడికి రాగలిగిందంటే మనకు లక్ష్మీ కటాక్షం ఉన్నట్లే. మనకి ఈరోజు మనం ఆహారానికి సమయానికి ఆహారం తినలేదు, ఆహారం మనకి ఏర్పాటు జరిగింది అక్కడ ఏదో కారణం చేత అంటే లక్ష్మీ కటాక్షం ఉన్నట్లే. మనం తీసుకున్న ఆహారం మనకు సరైన విధంగా జీర్ణమైందంటే మనకు లక్ష్మీ కటాక్షం ఉన్నట్లే. మనల్ని ఇంకోరు అవమానించకుండా గౌరవిస్తున్నారంటే అది లక్ష్మీ కటాక్షం ఉన్నట్లే. ఇవన్నీ కూడా మనం లక్ష్మీ కటాక్షంగా గమనించాలి. చాలామంది ఇంటిలో పూజ చేయకుండా తిన్న తర్వాత పూజ చేసుకునే విధానం కూడా కొంతమంది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా సూర్యోదయం అయినా కూడా సూర్యోదయం తర్వాత కూడా నిద్ర లేకుండా పడుకునే స్త్రీలు ఉంటున్నారు, పురుషులు ఉంటున్నారు, చాలామంది అలా కనిపిస్తూ ఉన్నారు. సూర్యోదయం తర్వాత ఎవరు కూడా నిద్రించడం అనేది సరైన విధానం కాదు. అలా నిద్రించినట్లయితే జ్యేష్ఠాదేవి ప్రవేశం జరిగి మనకు లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ మరో అంశం ఏంటంటే ఈ ఆధునిక కాలంలో ఆలస్యంగా ఉద్యోగాలు చేయడము, ఆలస్యంగా నిద్రపోవడం వలన మాకు ఇలాగే సరిపోతుందని చాలామంది సర్దుకుని చెప్పుకోవడం కనిపిస్తుంది.
అదే ఈ ఉరుకులు పరుగుల జీవితంలో ఇవన్నీ సమయానికి సరిపోతాయా, చేయగలుగుతారా అని ఒక సందేహం.
అంటే ఇలాంటివన్నీ వాళ్ళకి ఇబ్బందిగా ఉండడం వలన మనశ్శాంతి లేకపోవడము, గొడవలు ఉండడము, వాళ్ళ అనారోగ్యానికి గురి కావడం ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మరి సూర్యోదయానికన్నా ముందు ఎవరైతే నిద్రలేస్తారో వారి ఇంట్లో ఆ శుభత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. మన సంప్రదాయంలో చెప్పిన విధానంగా మనం పరిశీలన చేసినట్లయితే కుటుంబ గృహిణి ఎవరైతే ఉన్నారో గృహిణి సూర్యోదయం కన్నా ముందే లేచి దేవునికి దీపం పెట్టేసేసి ఆమె పూజ చేసుకున్న విధానం తర్వాత మాత్రమే వంట చేసుకోవాలని చెప్పుకోవడం జరిగింది. మరి వంట చేసుకుంటూను ఏ దేవతా సంబంధమైన ఏదైనా శ్లోకాలను, సహస్రనామాలను చదువుతూ, లలితా సహస్రనామాలు లాంటివి ఏదైనా చదువుతూ వంట చేస్తూ ఉండడం అనేది జరిగింది. అంటే ఇలాంటివన్నీ చేస్తూ ఉండడాన్ని వదిలేసేసి ఈనాటి కాలంలో ఏదైనా వేరు వేరు సాంగ్స్ వినడం కానీ, లేదంటే స్నానమే లేకుండా వంట చేసుకోవడం కానీ, ఇల్లు ఉడ్చకుండా కూడా వంట చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ మనకు సంప్రదాయంలో మనకు ప్రస్తుతం కనిపిస్తున్న సమాజంలో ముఖ్యంగా పట్టణాలలో ఇలాంటి పెద్ద ప్రభావం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. విలేజెస్లో కొంతవరకు మార్పు ఉన్నప్పటికీ పట్టణాల్లో గమనించినట్లయితే ఇలాంటివన్నీ జ్యేష్ఠాదేవికి ఆహ్వానకరమైన పనులు ఏవైతే ఉన్నాయో అలాంటివి మాత్రమే ఎక్కువ చేయడం అనేది కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అని ఉంటుంది కదా, లక్ష్మి అలక్ష్మి అని ఈ నెగటివ్ పాజిటివ్ ఎనర్జీ అంటారా? ఏ విధంగా మనం పాజిటివ్ ఎనర్జీని చేసుకోవాలంటే ఏం చేయాలి?
మనం పాజిటివ్ ఎనర్జీ చేసుకోవాలంటే మన ఇంటిలో మనం చేసే కార్యక్రమాలు, ఇందాక చెప్పుకున్న కార్యక్రమాలను చేసుకుంటూ ఉండడము, దాంతోపాటుగా మన ఇంటి దగ్గర తులసి మాత ఉన్నట్లయితే తులసి కోటలో నీళ్లు పోయడము, తులసి కోటకు దీపాన్ని వెలిగించడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడము. అదేవిధంగా ఇంటి గడపకు ముఖ్యమైన దర్వాజా ఏదైతే ఉంటుందో అక్కడ దర్వాజాకు మనకు ఆ గడపకు మనము పసుపు పెట్టుకోవడము, పసుపుతో వాటి కుంకుమ బొట్టులు పెట్టుకోవడము, అక్కడ వీలుంటే దీపాలు కూడా పెట్టినట్లయితే ఇంకా విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇక చాక్ పీసులు లాంటివి వాడకుండా
పిండి
బియ్యం పిండితోని ముగ్గులు వేసినట్లయితే అక్కడ లక్ష్మీ కటాక్షం వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. అదేవిధంగా దీపం వెలిగించడము, దాంతోపాటుగా దీపము ధూపము ఎప్పుడైతే చేస్తుంటారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవడం అనేది కనిపిస్తూ ఉంది. ఈ కార్యక్రమాలు తప్పకుండా ముఖ్యంగా గృహిణులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మి ఉంటుంది, అలక్ష్మి రాదు. అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి, లక్ష్మి అంటే లక్ష్మీ కటాక్షం. ఈ అలక్ష్మి అంటే మనము జ్యేష్ఠాదేవికి తనకి ఇష్టమైన పనులు ఏం చేసినా కూడా, ఏ ఒక్క పని కనిపించినా కూడా అక్కడ నుంచి రావడానికి ప్రయత్నం చేస్తుంది. జ్యేష్ఠాదేవి అక్కడ కనిపిస్తుందంటే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
అంటే వీళ్ళిద్దరు అక్క చెల్లెలుగా పరిగణిస్తారంటారు.
వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ కూడా ఒకరున్న దగ్గర ఒకరుండరు. అంటే జ్యేష్ఠాదేవి తనకు ఇష్టమైన పనులు ఎక్కడ ఉన్నా కూడా పరిగెత్తుకొని వస్తుంది. లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవి కనిపిస్తే అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం లక్ష్మీ కటాక్షం కొరకు లక్ష్మిని ఆహ్వానించే విధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన కార్యక్రమాలు చేయాలి. కానీ అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవికి ఇష్టమైన కార్యక్రమాలను మనం చేయకుండా ఉండాలి. వీటికి అలవాటు చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి.
చాలా చక్కగా లక్ష్మీ కటాక్షం కోసం ఏం చేయాలో చక్కగా సెలవిచ్చారు గురుగారు. మరిన్ని కార్యక్రమాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.